హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఆవిడ మునగాకుతో ఫ్రై చేస్తుందండి. దాని విధానం ఏంటన్నది ఒకసారి కనుక్కుందాం. ఒకసారి అలాగే ఉండండి, పైకి గెంటకండి. మునగాకు ఫ్రై దేనికి మంచిదో ఏంటన్నది మీకు అన్నీ వివరించి చెప్పుద్దండి ఆవిడ, మా ఆవిడ గారు. చూడండి, పొగొచ్చేస్తుందండి. ఏం చేస్తున్నావు?
మునగాకుతో ఫ్రై చేస్తున్నాను బావ.
ఎలాగా?
మునగాకు ఫ్రై ఫస్ట్ లేత కూర అయితే, లేతదే మునగాకు అయితే తెంపుకున్నాను, మునగ చెట్టుది. ముదరాకు పసరగా ఉండి పసర స్మెల్ వస్తుంది. లేతాకు అయితే తెంపుకుని శుభ్రంగా కడిగేసుకుని తోటకూరలాగా అయితే కట్ చేసుకున్నాను. ఈ మునగాకు మనకి చాలా ప్రయోజనాలు ఇస్తుంది.
ఏంటి ప్రయోజనాలు?
మనకి ఇప్పుడు ఈ కాలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మనకి జ్వరాలు, టైఫాయిడ్లు అవి వస్తున్నాయి కదా, డెంగ్యూ, మలేరియా వస్తున్నాయి కదా, వాటికి ప్లేట్లెట్స్ అయితే పడిపోతున్నాయి కదా, రక్త కణాలు పడిపోతున్నాయి కదా.
అవును.
దానికి బొప్పాసి రసం ఎంత ముఖ్యమైందో అలాగే మునగాకు కూడా అంతే ముఖ్యమైంది మనకి. దీని ప్రాపర్టీ ఏంటంటే ఇది వారానికి ఒకసారి చేసుకుని తింటే, ఫ్రై చేసుకుని తింటే మనకి ప్లేట్లెట్స్ అన్నవి దృఢంగా వస్తాయి అన్నమాట. దృఢంగా వస్తాయి, బలంగా సృష్టిగా తయారవుతాయి అన్నమాట. అందుకని నేను 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అయినా మునగాకుతో ఫ్రై చేస్తాను నేను. ఇప్పుడు ఈ ఫ్రై చేసే విధానం అయితే నేను మీకు చూపిస్తాను, చూడండి.
అలాగే.
మునగాకు కావాల్సినవి కూడా నేను మీకు చూపిస్తాను, ఫ్రైకి ఏమేమైతే కావాలి. ఇలా పెట్టిరా చూపించు. తివి
బాగానే ఉంది.
తివ్వంటున్నా, తీసినావా?
ఇదిగో.
మునగాకు గురించి చెప్పాను కదండి ప్రయోజనాలు. కొద్దిగా మునగాకు అయితే తీసుకున్నాను లేతదే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. మునగాకులో ఇవి కూడా వేసుకుంటారని మీకు డౌట్ రావచ్చు, వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేస్తాను, ఫ్రై అయితే చేసి నేనైతే మీకు తిని చూపిస్తాను. మంచి నూనె, కారం, సాల్ట్, పసుపు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఫ్రై అయితే చేస్తాను. దా బాగా నీకు మునగాకు ఫ్రై ప్రయోజనాలు అయితే చెప్పాను కదా. ఇప్పుడు నేను మునగాకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఏ విధంగా అయితే చేస్తానో చూడు. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫస్ట్ కరివేపాకు అయితే వేసుకుంటండి. కరివేపాకు మనకి కంటికి చాలా మంచిదండి, అందుకే ప్రతి కూరలో కరివేపాకు అయితే వేసుకోవాలి.
పడతలేదా? వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. కట్టే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోవాలి మెత్తగా.
ఏం కూరమ్మా?
మునగాకుతో ఫ్రై చేస్తున్నాను పండు.
ఆ.
టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి.
ఇది
ఇప్పుడు మనం మునగాకు అయితే వేసుకోవాలి.
చూడండి.
ఇప్పుడు ఇలా మగ్గనిచ్చేయాలి. మునగాకు మగ్గిపోయినట్టుంది. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు కొద్దిగా, కారం కొద్దిగా.
చూడండి చెప్తున్నాను.
తోటకూర వండుకునేటప్పుడు, తోటకూర, పాలకూర, చుక్కకూర వండుకునేటప్పుడు కూడా ఉప్పు కారం వేసుకుని వండుకోవచ్చు, బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెట్టేసి ఉప్పు ఒకటి వేసి తాలింపు పెట్టేసుకుని దించేసుకుంటారు. అలా కాకుండా ఇలా నూనెలో ఫ్రై చేసుకుని ఉప్పు కారం వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇవి వేసాం కదండి, ఉప్పు కారం పసుపు అయితే వేసాం కదా. ఇప్పుడు ఈ ఫ్రైకి పట్టేలాగా ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ మగ్గనిద్దాం. ఇదిగో నూనె అయితే ఇలా తేలాలండి. ఇలా మనకి ఇలా సైడ్లు అంటే ఇలా నూనె తేలితే మనకి ఫ్రై అన్నది దగ్గర పడిపోయినట్టు అయిపోయినట్టేనండి. అది చూసారా, సైడ్లు అంతా నూనె చూసారా ఎలా తేలుతుందో. దగ్గర బాగా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు నీకు అన్నం అయితే పెడతాను నేను. టేస్ట్ చూసి ఎలా ఉందన్నది అయితే మన సబ్స్క్రైబర్స్కి చెప్పే. ఇప్పుడు నీకు అన్నం పెడతాను. అయిపోయింది అది. బాలింతరాలు కూడా పెట్టుకోవచ్చండి అలా చేసి. బా మునగాకు ఫ్రై. అవి ఏమవదు, కాళ్ళు మునగాకి కాళ్ళే ఉడుకుమని మెత్తగానే ఉంటుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా?
అది కూడా తోటకూర తెచ్చుకోవడం ఎందుకు?
తోటకూర వండుకోవాలి. తోటకూర ఆకుకూరలు అన్నది చాలా మంచిది ఒంటికి. తోటకూర టేస్ట్ తోటకూరదే, మునగాకు ఆకు టేస్ట్ మునగాకుదే.
తోటకూర ఇంత టేస్ట్ రాదా అసలు?
అంత బాగుందా?
చాలా బాగుంది. అలా మన సబ్స్క్రైబర్ వాళ్ళు తింటే ఇది వాళ్ళు వదిలిపెట్టరు అసలు. మన సిటీలో దొరికితే దొరకవు, కానీ సిటీలో దొరకవు మునగ చెట్టు.
వాళ్ళకైతే మునగాకు అమ్ముతారు.
దొరకవు సిటీలో. మీకు కావాలితే చెప్పండి, మేము ఇక్కడి నుంచి పంపుతాను మునగాకు.
మనకైతే అక్కడికి వెళ్ళేసరికి కుళ్ళిపోతుంది కూడా ఆకు.
చాలా బాగుంది,
కాదు, వాళ్ళైతే కరివేపాకు మునగాకు కూడా కొనుక్కుంటారు.
కొనుక్కోవాలి.
మనకైతే ఇంటింటికి చెట్టు ఉంటుంది. మునగాకు కరివేపాకు ఇంటింటికి చెట్టు ఉంటుంది మనకైతే పల్లెటూరులో కదా.
అందుకని ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేకుండా మొత్తం అన్నీ ఇక్కడ చేసేసాను.
బాగుందే.
మొదట
చాలా బాగుంది బా.
అది ఆకుకూరలు గారు తేను.
చాలా బాగుంది. కానీ మన ప్రయోజనాలు కూడా బాగా రక్త కణాలు పడతాయి.